ఇక్కడి నుంచి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే.
Sr.ఎన్టీఆర్ జయంతి రోజు సంచలనమైన నిర్ణయం తీసుకున్న Jr.ఎన్టీఆర్. రెండు తెలుగు రాష్ట్రాల అభిమాన నటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి రామారావు గారి యొక్క 101వ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్లో Jr.ఎన్టీఆర్ ఎంతో ఘనంగా నివాళులు అర్పించారు. తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీక, తెలుగు ప్రజల ఆరాధ్య నాయకుడు అన్న ఎన్టీఆర్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఎన్టీఆర్ జయంతిని ఘనంగా నిర్వహించాలని టీడీపీ నేతలందరూ కూడా అనుకున్నారు. అనుకున్న ప్రకారంగానే ఎంతో ఘనంగా సీనియర్ తారక రామారావు గారి యొక్క జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. ఈ నేపథ్యంలోనే ఆ యొక్క జయంతి వేడుకలకి Jr.ఎన్టీఆర్ గారు రావడం మాత్రమే కాకుండా తన తాతగారి యొక్క ఘాటు వద్ద ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా తాతగారైన సీనియర్ తారక రామారావు గారు ఎలాంటి పేరు ప్రఖ్యాతలను పొందారో అచ్చం అలాగే నేను కూడా ఒక పక్క సినిమాల్లో మాత్రమే కాకుండా మరొక పక్క రాజకీయ రంగంలో కూడా ప్రజలందరికీ అండగా ఉంటాను అంటూ మా తాతగారి యొక్క ఈ జయంతి రోజున నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ Jr.ఎన్టీఆర్ సీనియర్ తారక రామారావు గారి యొక్క ఘాటు వద్ద మాటిచ్చారట. ఇక దీంతో ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. Jr.ఎన్టీఆర్ ఎట్టకేలకి ఇలాంటి నిర్ణయం తన తాతగారి యొక్క ఈ జయంతి రోజున తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ టీడీపీ నేతలు అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారట.